అందరికీ నమస్కారం. ఇది నల్లాలం చెట్టు. ఈ నల్లాలం ఆకు మేము బావికాడ పని చేస్తంటే ఏమన్నా కోసుకపోయినా చిన్న గాయమైన సుత ఈ నల్లాలం ఆకు అప్పటిదప్పుడు తెంపి నలిసి దీని పసరు ఆ గాయానికి పోతే అప్పటిదప్పుడు వచ్చే రక్తం తక్కువైతుంది. ఈ నల్లాలం ఆకు పెడితే పుండు లాంటి సుత తక్కువైతుంది. ఇది ఎంతో ఆయింట్మెంట్ పెట్టిన దానికంటే ఉపయోగపడుతుంది. ఈ నల్లాలం చెట్టు గుర్తు ఎట్లా పట్టాలంటే ఇవి చిన్న శాబంతి పువ్వు లెక్క ఈ పువ్వు ఉంటుంది. ఈ ఆకు ఈ విధంగా ఉంటుంది. బడికి పోయే పిల్లలు సుత పల్లెటూళ్ళల్లా ఈ ఆకు తెంపుకొచ్చుకొని ఆకు నలిసి పలకలకు పెడితే పాతబడ్డ పలక సుత కొత్తగా అయ్యి నల్లగా అయ్యి మంచిగా బల్పం రైటింగ్ మంచిగా వచ్చి పిల్లలు సంబరపడేది పెట్టుకుంటారు పిల్లలు. నెత్తెంటికలకు సుత పెట్టుకోవచ్చు. ఇది నెత్తెంటికలు సుత నల్లబడతాయి, నెత్తెంటికలు సుత పెరుగుతాయి.